ఇప్పటికీ ఇది మా ఫ్యామిలీ కమిటీ. సరే, మీరు వినాయకుని పెట్టారు, మీరు ఫస్ట్ మీకే చెందుతుంది, దాంట్లో బస్తీలో మేము కూడా ఉన్నాం, అప్పుడు పెద్ద మనుషులు కమిటీలో ఉన్నారు. మరి మేము దానికి ఏమంటలేం కదా. 70 సంవత్సరాలు పూర్తయినాక కూడా ఇప్పుడు నువ్వు ఫ్యామిలీ కమిటీ ఎలా చేసినావు? మేము ఈ వినాయకుని పెట్టినాక దాదాపు 15 రోజులు అక్కడ ఎంత బాధలు పడతారంటే, ఒక చావు వెళ్ళాలన్నా కష్టం, స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా కష్టం, ఆఫీస్కు వెళ్ళాలన్నా కష్టం, ఒక హార్ట్ అటాక్ పేషెంట్ వెళ్ళాలన్నా కష్టం. ఎదురుగా హాస్పిటల్ ఉంది, ఆ మైక్ల సౌండ్కు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు 4-5 సంవత్సరాల కింద గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది, దాంట్లో పేషెంట్లు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవన్నీ మేము raj kumarకు చెప్తుంటే మాకు బస్తీ వాళ్ళందరూ కూడా మాకు పెద్ద మనుషులకు ఇక్కడ మాకు పెద్ద మనుషులు కార్పొరేటర్ కృష్ణ యాదవ్ గారు, రామరెడ్డి గారు, లక్ష్మణ్ యాదవ్ గారు, బాక్సర్ అశోక్ గారు, పృథ్వీరాజ్ గారు, నాగేష్ గారు, అందరు పెద్ద మనుషులకు మాకు కంప్లైంట్ చేస్తారు వచ్చి. మేము ఇంట్లోకైనా అపార్ట్మెంట్ ఎదురుగా అపార్ట్మెంట్స్ ఉన్నాయి 2-3, మేము ఇంట్లోకైనా స్కూల్ పిల్లల్ని ఎట్లా పంపించాలి, ఆ ఆటో ఎట్లా పంపించాలి, మేము ఎట్లా రావాలి, మేము మా ఇంటికి ఎట్లా పోవాలి? ఒక దిక్కు రైల్వే గేట్ దగ్గర బ్యారికేడ్ వేసి పోలీసు వాళ్ళు ఆపేస్తారు, ఒక దిక్కు ఐఎంఎస్ దగ్గర ఆపేస్తారు. మా పిల్లలు ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు? ఇట్లా వినాయకుడిని మీరు పెడుతున్నారు, పని వినాయకుని పెట్టినంత మరి దీనికి వచ్చే ఫండ్స్ వాళ్ళు ఏమన్నా ట్రాన్స్పరెన్సీగా చూపిస్తున్నారా? ఎవరికి చూపిస్తలేరు. మరి ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? ఒక ఫ్యామిలీ కమిటీ మేమే చేసినాం, ఎస్ మీరు చేసిర్రు, మీరు ఉండండి చైర్మన్గా, మీకు లాస్ వస్తుంది అంటున్నారు. అందరిని పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి ఎట్లా మీకు ఎందుకు లాస్ వస్తుంది కూర్చోబెట్టి దాన్ని సర్దిద్దుకొని మనం కొద్దిగా డొనేషన్లు అడుగుదాం వెళ్ళి.
అసలు ఈ లాస్ ఏంటి? ఏంటి లాస్ అనే పదం ఏంటి ఖైరతాబాద్ గణపతి దగ్గర లాస్ ఏంటి అసలు?
లాస్ ఏంటంటే ఇప్పుడు కర్ర పూజ నుంచి మనకు ఖర్చు వస్తుందమ్మా.
అంటే ఏం చేస్తే లాస్ వస్తుందంట?
కర్ర పూజ నుంచి మనకు స్టీల్ కానీ దీనికి సంబంధించిన ఒక 6-7 ఐటమ్స్ ఉంటాయి మనకు వినాయకుడు తయారు చేసేది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, మన ఇంకా దాన్ని బట్టి సిమెంట్ కానీ, ఉష్కే కానీ, మట్టి వినాయకుని చేయాలంటే ఇంకా చాలా రకాలుగా లేబరు, 4 రాష్ట్రాల నుంచి లేబర్ వస్తారు, 100 మంది పనిచేస్తారు.
కళాకారులు కావచ్చు.
వాళ్ళందరి ఖర్చులు, మళ్ళీ పెయింట్సు, మళ్ళీ ఇంకా ప్రసాదాలు, భోజనాలు.
అయితే ఈ ఖైరతాబాద్ గణపతిని చేసేంత వరకు కూడా, తయారీ చేసేంత వరకు కూడా కళాకారులు ఈ డబ్బంతా ఎక్కడి నుంచి సమకూరుస్తారు?
ఈ డబ్బుని ఖైరతాబాద్ కొంతమంది పెద్ద మనుషులు కానీ కొంతమంది వాళ్ళు 4% లాగా, 5% లాగా, 6% లాగా ఒక 80 లక్షలు, 50-60 లక్షలు తీసుకొస్తారు, ఇంట్రెస్ట్ తీసుకొస్తారు, raj kumar తీసుకొస్తారు.
ఇంట్రెస్ట్కి
వారికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంట్రెస్ట్తో సహా మనం ఉండి లెక్క పెట్టినాక వాళ్ళకి ఇచ్చేస్తాం. ఏ రోజు కలెక్షన్స్ వాళ్ళకి ఇచ్చేస్తుంటాము.
అట్లే చేస్తుంటుంటారు.
అట్లా చేసుకుంటే ముందుకు వెళ్తుంటాము.
ఓకే.
అట్లా మేము అడుగుతున్నాం ఎందుకు లాస్ వస్తుంది? భక్తులు ఇచ్చే కట్నాలు కానుకలు 50 లక్షల మంది వచ్చినప్పుడు మేము 10 మంది ప్రశ్నించినాం బస్తీ ప్రజలందరం కూడా.
గత ఏడాది ఏంటి ఖైరతాబాద్ గణపతికి ఉండి ఆదాయం ఎంత వచ్చింది, ఆయన విగ్రహం తయారీకి ఖర్చు ఎంత వచ్చింది?
గత ఏడాది చెప్పాడు ట్రాన్స్పరెన్సీగా ఉంటాము, అన్ని లెక్కలు చూడన్నా మీరు చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారు వచ్చి మీరు 2 కమిటీలు గొడవ పడకండి, నేను ఉంటాను, నేను ఉండి అడక్ కమిటీ ఇస్తాను. అడక్ కమిటీలో వాళ్ళు ఒక 25 మంది ఆ కమిటీ నుంచి, ఈ కమిటీ నుంచి ఒక 25 మంది ఎమ్మెల్యే గారు చెప్పి వెళ్ళారు. చెప్పి వెళ్ళాక సరే అని నేను ట్రాన్స్పరెన్సీగా ఉంటానని అందరికీ వాగ్దానం చేశాడు raj kumar. చూసే వరకు మా అన్న ఉండి లెక్క పెట్టండి అన్న మీరు అంటే, నేను మా ఫ్రెండ్ అందరం వాళ్ళ సంబంధించిన ఒక 5 మంది, మేము ఒక 5 మంది కలిసి ఉండి లెక్క పెట్టడం జరిగింది. ఇద్దరం లెక్క పెడితే దాదాపు 76 లక్షల నుంచి 77 లక్షలు, ఇంకా పై పైన కూడా 50 50లో అట్లా 80 లక్షల దాకా ఉండి రావడం జరిగింది.
కేవలం ఉండే 80 లక్షలు.
80 లక్షలు వచ్చింది.
ఓకే.
నాకు తెలిసి ఉండి ప్రతి సంవత్సరం కోటి రూపాయలు వస్తుంది, కోటి రూపాయలు వస్తుంది నాకు తెలిసి. అది లాస్ట్ ఇయర్ కొద్దిగా మనము మైక్ అనౌన్స్మెంట్లు పెట్టడం తక్కువ పెట్టడము, కొద్దిగా తొందరగా బంద్ చేయడంలో కొద్దిగా తగ్గింది. దాదాపు కోటి రూపాయలు వస్తుంది. ఈ అడ్వర్టైజ్మెంట్లు, ఈ బోర్డ్స్ అన్నీ కలిపి ఒక 35 లక్షల నుంచి 40 లక్షల వరకు ఇవి వస్తాయి. దాని తర్వాత అక్కడ ఒక 20 మనం చందాలుగా రాస్తాము, డైలీ 100 డేస్ రాస్తాం కదా, దాంట్లో ఒక 25 లక్షల దాకా మనకు అక్కడకు భక్తులు కట్నాలు కానుకల రూపంలో చందాలు ఇస్తారు. దాని తర్వాత హైదరాబాద్ సికింద్రాబాద్లో కొన్ని కాంప్లెక్స్లు కానీ, లేకుంటే సినిమా థియేటర్, హైమాక్స్ థియేటర్ కానీ, ఇంకో థియేటర్ కానీ వాళ్ళు ఒక 10,000 50,000 అట్లా హైదరాబాద్లో ఒక 30 నుంచి 40 lakhs అవి వస్తాయి మనకు.
ఫండ్స్, చందాలు.
ఇంకా నేను ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మనకు విదేశాల నుంచి ఏమైనా వస్తాయా raj kumar గారు అని నేను అంటే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే నాకు తెలియదు అన్న, ఏం రావు అన్నాడు. మా బస్సు వాళ్ళందరూ
ఆన్లైన్లో కూడా గణపతికి భక్తులు ఉన్నారు, విదేశీ భక్తులు.
విదేశాల నుంచి కూడా భక్తులు ఇస్తారు, అక్కడ నుంచి కూడా మనకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వస్తున్నాయి. కానీ ఆయన బ్యాంకు ట్రాన్సాక్షన్స్ మాత్రం రెండే చూపిస్తాడు. మేము మొన్న లాస్ట్ ఇయర్ మేము చేసాము, మేము కమిటీ పెట్టి చేస్తే మాకు 16 లక్షల రూపాయలు మాకు భక్తులు ఇచ్చారు. ఇది మాకు స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ ఇది.
అదే ఖైరతాబాద్ గణపతి దగ్గరనే రెండో ఉత్సవ కమిటీ ఉత్సవాలు నిర్వహించింది, మొదటి కమిటీ కాకుండా
అవును, 22లో మేము రిజిస్ట్రేషన్ చేసాము, 23లో మేము అడిగాము, 24 నుంచి మేము ఇంకా స్టార్ట్ చేసాము ఉత్సవాలు చేయడము, ఇన్విటేషన్లు ఇవ్వడము, చందాలు అడగడము.
ఉత్సవాలు చేయడం అదే ఖైరతాబాద్ కమిటీకి
అంటే అప్పుడు మాకు చివరి మూమెంట్లో మేము ఇంకా ఇదే మాకు వాళ్ళకు మాకు కమిటీకి ఇదే గొడవ అవుతుండే.
పంచాయతీ.
లాస్ట్ చివరి మూమెంట్లో సరే వినేటట్లేదు, ఇక మన కమిటీ మనకు ఉంది కదా, మనం అక్కడ మున్సిపల్ గ్రౌండ్ ఉంది, ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ మున్సిపల్ గ్రౌండ్ తీసుకున్నాం మేము. తీసుకొని ఆ కమిటీలో మేము ఉండి ఇంకా భోజనాలు అంది ఇక్కడ వచ్చే డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకోండి, మీడియా వాళ్ళు అనుకోండి, ఎలక్ట్రిసిటీ బోర్డు అనుకోండి, మరి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అనుకోండి, మున్సిపల్ వారు అనుకోండి, ఇంకా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ పొద్దున 500 మందికి టిఫిన్లు, మధ్యాహ్నము 1000 మందికి భోజనము, రాత్రికి 1000 మందికి భోజనము. ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రత్యేకంగా దానం నాగేందర్ గారు రోజు దాదాపు 50,000 మందికి 2 రకాల ప్రసాదాలు, పంపిణీ చేస్తారు. లాస్ట్ 11 రోజులు ఎమ్మెల్యే గారి దగ్గరుండి భక్తులకు ఇచ్చారు. మాకు మా ఎమ్మెల్యే గారి ద్వారా ఫండ్స్ వచ్చినాయి. మేము కొన్ని ఫండ్స్ తెచ్చుకున్నాము. టోటల్గా 16 లక్షలు మాకు వచ్చిందండి. మేము 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము. మేము 2-3 కమ్మాలు లేపించాము, వినాయకుని ఫోటోలు లేపించాము, రిజిస్ట్రేషన్ ఖర్చులు కానీ, ఐడి కార్డ్స్ ఖర్చులు కానీ, అక్కడ భోజనాల ఖర్చులు కానీ అన్ని రకాలుగా మేము చేస్తే మాకు 10 లక్షలు ఖర్చు వచ్చింది. అకౌంటబుల్గా మేము దానికి ఒకటి పాన్ కార్డు తీసుకున్నాము. పాన్ కార్డు కూడా నిన్ననే మేము పంపించాము. ఇంకా ఆడిట్ చేయాలి కదండి, ఇప్పుడు సంవత్సరం సంవత్సరం ఆడిట్ చేయాలి కదా, ఆడిట్కి పంపించాము. మాకు 6 లక్షల రూపాయలు లాస్ట్కు చివరిగా మిగిలింది. ఇప్పుడు మా అకౌంట్లో 6 లక్షలు మిగిలింది. మరి ఇదే ఇంత పెద్ద వినాయకుని చేస్తున్నారు raj kumar.
అయితే మీరు 16 లక్షలు తీసుకొని వచ్చి ఉత్సవాలు జరిపించి 6 లక్షలు ఇంకా బ్యాలెన్స్ షీట్ చూపిస్తున్నారు. మరి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ దగ్గర ఆదాయం లేదా? 2 కోట్ల వరకు వచ్చినప్పుడు అసలు ఆదాయం లేదా?
మేము అదే అడుగుతున్నాము. వాళ్ళు అడిగేది రాజ్ కుమార్
అసలు మీకేమనిపిస్తుంది? సరే, మీరు వాళ్ళని ఏం అడుగుతున్నారనేది కొంచెం పక్కన పెడితే మీకేమనిపిస్తుంది? బస్తీ వాసిగా మీరు అక్కడనే ఉంటుర్రు, దాదాపు 35 సంవత్సరాల నుంచి ఉత్సవాలు చూస్తూనే ఉన్నారు. అది ఆదాయం ఎంతో తెలుసు, ఖర్చు ఎంతో తెలుసు. మరి 2 కోట్ల ఆదాయం వచ్చినప్పుడు ఖైరతాబాద్ గణపతికి ఖర్చు పోయిన తర్వాత కూడా ఆదాయం లేదా?
ఉన్నది మేడం. మేము అడిగేది బస్తీ వాళ్ళందరూ కూడా ఖైరతాబాద్ ప్రజలే అడిగేది ఇదే. మేము 10 రోజులు 10,000 మంది ఖైరతాబాద్ ప్రజలు ఉన్నారు. మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, భగవంతుని గురించి ఇబ్బంది పడుతున్నాం. మరి మీరు చేసేది ఏంది? ఏమైనా చారిటీ చేస్తురా? ఇవి వచ్చిన దాంట్లో మేము అడిగింది ఏంటంటే మేడం, మీరు raj kumar గారు లెక్కలు చూపెట్టండి, 10 మందిని కూర్చోబెట్టి చూపెట్టండి, దాంట్లో ఏది రైటు ఏది రాంగు చూద్దాం. చూసినాక అది మీకు ఏమైనా అనిపిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికైనా పోయి మనం కూర్చొని అండర్స్టాండింగ్లో మీకు ఏదైనా ఇది ఉంటే దానికి ఫైనాన్షియల్గా కూడా ఏమైనా ఉంటే చూద్దాము. ఒక ట్రస్ట్ ఓపెన్ చేద్దాం, వినాయకుని పేరు మీద ట్రస్ట్ ఓపెన్ చేసి ఒక అంతిమ యాత్ర పెడదాం వినాయకుని పేరు మీద. ఒకటి మన ఎవరైనా చనిపోతే ఒక 5,000 రూపాయలు, ఒక 5,000 రూపాయలు అంతే అంతిమ యాత్రకి ఇద్దాం. చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి మేడం. అక్కడ దీపం ఉండదు, ఒక నూనె దీపధూప నైవేద్యాలకు కొన్ని చిన్న చిన్న టెంపుల్స్కి ఇద్దాం raj kumar.
దీపధూప నైవేద్యానికి.
ఏమైనా ములితే కొన్ని మంచి పనులు చేస్తే ఇంకా ఫండ్స్ బాగా వస్తాయి అని నేను రిక్వెస్ట్ చేసి కూడా చెప్పాను.